హాయ్ అండి, ఇవాళ బియ్యం నూక కుడుములు చూద్దాం రండి. కొబ్బరి కూర తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టుకుని శనగపప్పు ఉంచుకోవాలి. దాకేసి ఆయిల్ వేయాలి. నానబెట్టిన శనగపప్పు వేపాలి. రెండు సార్లు నూకకి ఆరు గ్లాసులు నీళ్ళు పోసాను, పోయాలి. కొద్ది సాల్ట్ వేయాలి. కొబ్బరి కూర వేసుకోవాలి. బాగా నీళ్ళు మరుగుతున్నప్పుడు నూక వేసుకోవాలి. నూక వేసి బాగా కలిపి దగ్గర పడేదాకా ఉడికించాలి. బాగా మగ్గాక చల్లారాక ఉండలు చేసుకోవడమే. అంతే అండి, నూక కుడుములు ఎంతో టేస్ట్గా ఉండి.